ఈ కళాకారులందరూ తెల్లవారి నుంచి సాయంత్రం దాకా కంటిన్యూగా ఉండి ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం మన గంగులప్ప. గంగులప్పకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గంగులప్ప మొదట్లో నేను అనుమతి ఇవ్వనని చెప్పి, మీరు అనుమతిస్తే ఇటు చేద్దాము అని చెప్పి అడిగినాడు. ఏముంది, ఎవరెవరికో చేస్తున్నాము, మా అమ్మకు కదా, మనం వేరే వ్యవహారాలు ఏమి లేకుండా చేద్దాము అని చెప్పానంటే ఆయన చాలా హ్యాపీగా ఒప్పుకొని, అంటే నేను ఒప్పుకోనేమో అని చెప్పి అనుకున్నాడు గంగులప్ప. కానీ నేను ఓన్ చేసుకుంటాను అని చెప్పి గంగులప్పే స్వయంగా వచ్చి చెప్పి ఇది ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశాడు. చాలామంది మీరు చూశారు కదా, అందరూ వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా సంతోషంతో, వాళ్ళేమి ఇంత మునుపు నాగరాజు చెప్పినట్టు ఆషామాషి కళాకారులు కాదు, అందరూ ఏ గ్రేడ్ కళాకారులు. ఏ గ్రేడా, A plus, A plus grade కళాకారులు. అంటే టీటీడీలో చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి కళాకారులు. వేలు, నాగరాజు చెప్పినట్టు లక్షల్లోనే సంపాదన ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా. కానీ వాళ్ళు ఎవ్వరూ కూడా ఎంత హ్యాపీగా అంటే తమ అమ్మ కోసమే వచ్చి పాడుతున్నంత బాధ్యతగా వాళ్ళందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ మనం ఏమిచ్చి మనం డబ్బులతోనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, అంతటి అభిమానాన్ని వాళ్ళందరూ ప్రదర్శించారు. వాళ్ళే కాదు, మొత్తం మా అమ్మ చనిపోయినప్పుడు కానీ, ఆసుపత్రిలో ఉన్నప్పుడు కానీ, ఆసుపత్రిలో ఉన్నప్పుడైతే ఆ వర్కర్లు ఒకరిద్దరు కాదు, నర్సులే కాదు, నా వాస్తవంగా అసలు అది రికవరీ ఐసీయూ, అది రికవరీ ఐసీయూలోకి అడుగు కూడా పెట్టినవారు మామూలుగా అయితే. కానీ ఎంత ప్రయారిటీ ఇచ్చారంటే కంటిన్యూస్గా 3 షిఫ్ట్లు ఉంటే 3 షిఫ్ట్లు ఒక నర్సు ఉంటుంది అక్కడ. 24 అవర్స్ ఒక మనిషిని కంటిన్యూ అక్కడ పోస్ట్ చేశారు. ఇంకా వర్కర్లు అయితే రేయి పగులు తెల్లారి మేము ఉన్నా లేకపోయినా వాళ్ళ అమ్మకు సేవలు చేసినట్టుగా చేశారు. ఆపరేషన్ అప్పుడు 9 మంది డాక్టర్లు చేశారు. ఆపరేషన్ 9 మంది డాక్టర్లు ఉండి ప్రతి చిన్న విషయాన్ని చూశారు. సునీత గారు కూడా ఇంత మునుపు ఇక్కడ వచ్చి వెళ్ళారు. ఆమె కూడా, ఆమె నర్సింగ్ సూపరింటెండెంట్, ఆమె కూడా చాలా ప్రయారిటీ ఇచ్చి చేసింది. అక్కడ గీత ఉండడం అనేది కూడా ఒక పెద్ద అడ్వాంటేజీ అయింది. గీత చాలా ముఖ్యమైనటువంటి అక్కడ పోస్ట్లో ఉండడము. అదే కాదు, ప్రతి చిన్న విషయానికి జోక్యం చేసుకొని వాటన్నిటిని పట్టించుకొని చేసింది. అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా చాలా ప్రయారిటీ ఇచ్చారు. ప్రతి ఒక్కరు తిరుపతిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులే కాదు, అధికారులు, సంఘాల వాళ్ళు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు వచ్చారు. ఆ తర్వాత కూడా వచ్చారు. అదే మోహన ఇంత మునుపు చెప్తా, మా నలుగురు పిల్లలంటే బాగా ఇష్టం మా అమ్మకని చెప్పాను. ఇప్పుడు కాదు, 35 ఏళ్ల కిందట నేను ఒక సీరియస్ మీటింగ్లో ఉన్నాను. ఇక్కడ మీటింగ్లో ఉంటే అర్జెంట్ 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 అని చెప్పి పిలుచుకోమన్నాను నన్ను ఇంటికి. ఏమి అంటే మమ్మల్ని అందరినీ గట్టిగా పట్టుకుని ఏడుస్తాను.
ఏందనంటే ఆమెకి నేను చచ్చిపోతాననే ఫీలింగ్ వచ్చేసింది. అంటే 35 ఏళ్ళు అయి ఉంటుంది దగ్గర దగ్గర. అంటే ఆమె ఏంటంటే నలుగురు పిల్లకాయలు ఉండాలి చుట్టూ అని చెప్పి రమాదేవి, చిన్ని, నేను, మోహన నలుగురు చుట్టూ కూర్చో పట్టుకునేసింది గట్టిగా. ఇంకా నా కోసం నేను రావాలని, నేనేదో ఇక్కడ మీటింగ్లో ఉన్నా, వచ్చేసి అర్జెంట్ వచ్చేయనంటే పోయి అంటే గట్టిగా పట్టుకునేసింది. ఇంక నేను చచ్చిపోతానని రా, నలుగురు ఉండారు అని చెప్పి మా నాయన ఓ పక్క ఏడుస్తున్నాడు, ఈ పక్క అందరూ మేము ఏడుస్తున్నాము, ఏమో అయిపోతుందని చెప్పేసి. అంటే అంత ఇదనమాట ఆమెకి. అంత దాన్ని ఏమంటారు, నలుగురు చేతిలో ఉండగా, నలుగురు చుట్టూ ఉండగా చనిపోవాలనేది ఎప్పుడో 35 ఏళ్ళ కింద చెప్పి. కానీ వాస్తవంగా ఎందుకు ఆ రకమైన ఫీలింగ్ ఆమెకు వచ్చిందంటే స్పాండిలైటిస్ వల్ల. అది తెలియదు అప్పుడు మాకు. స్పాండిలైటిస్ అనేది ఒక జబ్బు అని, అది ఇట్లా వస్తుందని కూడా ఎవరికి తెలియదు. మేము ఏమైపోయింది, ఆమె గుండెకి ఏమైంది, ఇంకేమైపోయింది, ఇక ఏమైపోతుందో ఏమని మేము పరిగెత్తినామంతా కూడా ఆసుపత్రులన్నీ తిరిగి. తీరా పోయి చూస్తే స్పాండిలైటిస్ అని బయటపడింది. ఆ తర్వాత కూడా ఇంతకాలం ఓ సుదీర్ఘకాలం ఆమె ఇది చేసింది. వాస్తవంగా అందరూ ఉండగానే ఆమె దాదాపు అందరి సమక్షంలో ఆమె కోరుకున్నట్టుగానే ఆమె దివంగతురాలైంది. ఈ విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ దీంట్లో ఈరోజు ఉదయం నుంచి, అసలు చనిపోయిన రోజు నుంచి ఈ రోజు దాకా కంటిన్యూగా చాలా పెద్ద సపోర్టు బంధుమిత్రులందరి నుంచి, పార్టీ నాయకుల నుంచి. ఈరోజు ఈ బిల్డింగ్ అంతా కూడా మనకు అలాట్ చేశారు పూర్తిగా పార్టీ, మీరు నిర్వహించుకోండి, మీ మదర్ కంటే ముఖ్యమైనది ఏమన్నట్టుగా రకరకాల అన్ని బ్లాక్ చేశారు. అన్ని రూములు బ్లాక్ చేసి, అన్ని హాల్స్ బ్లాక్ చేసి ఈరోజు పూర్తిగా మదర్ కోసం అని చెప్పి కేటాయించారు. అదే మాదిరి అందరూ తెల్లవారు నుంచి వాస్తవంగా ఒక్కటి చెప్పాలి నేను, రాత్రి 12 దాకా ఇక్కడ పూలమాలలు కట్టారు మనోళ్ళు. 12:30 దాకా ఉన్నాం మేమంతా కూడా. తెల్లవారు వచ్చేటప్పటికి అవి వాడిపోయింది ఆ పూలు, బాగలేదు. ఇట్లా ఉంటే బాగుండదని చెప్పి 9 గంటలకి డెసిషన్ తీసుకొని 9:30కంతా మళ్ళీ ఈ మాదిరి ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు, మన పార్టీ క్యాడరు అంత హుషారుగా పరుగులు తీసి అప్పటికప్పుడు ఒక అరగంటలో దీన్ని మొత్తం, ఒక గంటలో దీని స్వరూపాన్ని మొత్తం మార్చేశారు. అదే మాదిరి పనులన్నీ కూడా స్విమ్స్ వర్కర్లు అందరూ లీవులు పెట్టి వచ్చి ఈరోజు అంతా ఉన్నారు. నేను భోజనం కాడికి పైకి పోయి కూడా అట్లా చూడలే. శ్రీవారి మెట్టు వర్కర్స్, టీటీడీ వర్కర్స్, వీళ్ళందరూ రకరకాల యూనియన్లు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ లీవులు పెట్టేసి ఈరోజు పదుల సంఖ్యలో ప్రతి యూనియన్ నుంచి 10 మందో, 20 మందో, 30 మందో ఎవరికోళ్ళు వాళ్ళ ఇంట్లో కార్యం కంటే కూడా ఎక్కువగా కళాకారులతో సహా ప్రతి ఒక్కరూ చాలా బాధ్యతగా వాళ్ళ కార్యక్రమం కంటే ఎక్కువగా చాలా ఓన్ చేసుకొని, వీళ్ళందరూ అవసరం లేదు. అందరూ ఓన్ చేసుకొని సపోర్ట్ ఇచ్చారు. అందువల్లనే మేమే చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ఇంత పెద్ద కార్యక్రమం సవ్యంగా సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం ఇంతమంది సపోర్టు, బంధుమిత్రులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thanks.